హలో అందరికీ, ఎట్లున్నారు? నేనైతే మీరు అందరు బాగానే ఉన్నారు అనుకుంటున్నా. లాస్ట్ వీక్ నేను మా husband birthday party short upload చేసిన కదా, అందులో చెప్పినట్టే ఇది దాని ఫుల్ వీడియో.
సీనన్న పార్టీ అంటే
మీరు పుష్పలో మంగళ సింగ్ చూసింది కానీ రియాలిటీలో దిలీప్ని ఇవ్వలేరు.
ఇది అన్ప్లాన్డ్ birthday పార్టీ, సో అందుకని ఎక్కువ మంది ఫ్రెండ్స్ని పిలవలేకపోయినాం. సో లిమిటెడ్ ఫ్రెండ్స్తోనే చేసుకున్నాం. అక్కడ ఉన్నారు కదా ఇద్దరు పిల్లలు, వాళ్ళు మా ఫ్రెండ్స్ వాళ్ళ కిడ్స్. పిల్లలంటే తెలుసు కదా, బర్త్డేస్ అంటే ఎంత ఎగ్జైటెడ్ ఉంటారో. సో వాళ్ళు కూడా మా ఆయనతో కలిసి క్యాండిల్స్ ఊదామని చెప్పి వెయిట్ చేస్తున్నారు. మా ఫ్రెండ్స్ హెల్ప్తోని ఉన్న తక్కువ టైంలో సింపుల్ అండ్ స్వీట్గా birthday డెకరేషన్ చేసినాం.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Birthday to dear Dilip. Breathe in, breathe out. Yeah, clap.
Happy birthday to you.
So అట్లా క్యాండిల్స్ ఊదేసి కేక్ కట్ చేసిర్రు. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా ఫోటో సెషన్. మేమందరం కలిసి birthday బాయ్తోని ఫొటోస్ దిగేసినాము. ఎవరైతే మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళ కోసం చెప్తున్నా, మేము కెనడాలో ఉంటాము. ఇంటికి పేరెంట్స్కి దూరంగా, ఎస్పెషల్లీ వేరే కంట్రీస్లో ఉండేవాళ్ళం. ఫ్రెండ్స్నే ఫ్యామిలీ అనుకుంటాం. ఇక్కడున్న బిజీ లైఫ్లో ఫ్రెండ్స్ని కలవాలంటే ఏ వీకెండో, ఏ పార్టీయో, లేకపోతే స్పెషల్గా ప్లాన్ వేసుకొని కలుస్తాం. కానీ కలిసినప్పుడు మాత్రం అసలు టైమే తెలీదు, మస్తు ఎంజాయ్ చేస్తాం, ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది. ఈ పార్టీ మేము తక్కువ టైంలో ప్లాన్ చేసినా కానీ Food ఐటమ్స్ రెండు మేము ఇంట్లో చేసినాము, మిగిలినవి బయట నుండి ఆర్డర్ చేసినాము. ఫుల్ మెనూ నేను మీకు చూపిస్తాను, కాకపోతే అందులో రెండు నేను చేసినా అని చెప్పినా కదా, అవి ఏంటంటే మేతి చికెన్ ఫ్రై, ఇంకా గోంగూర చికెన్. వాటి రెసిపీ వీడియోస్ నేను ఆల్రెడీ shorts లో అప్లోడ్ చేసినాను. ఒకవేళ మీరు చూడకపోయి ఉంటే వాటి లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చూసేయండి. మా ఫ్రెండ్స్కి అయితే గోంగూర చికెన్ ఇంకా మేతి చికెన్ ఫ్రై అయితే చాలా బాగా నచ్చినాయి. మీరు కూడా మీ గెస్ట్ని సర్ప్రైజ్ చేయాలనుకుంటే ఈ డిషెస్ని ట్రై చేయండి, ఎందుకంటే ఇవి చాలా తక్కువ టైంలో చాలా టేస్టీగా అవుతాయి. మా ఫోటో సెషన్ అయిపోయిన తర్వాత మేమైతే తినేసినాం. తిన్న తర్వాత కొద్దిసేపట్ల కూర్చొని మాట్లాడుకొని కొన్ని గేమ్స్ ఆడుకుంటూ టైంపాస్ చేసినాం. ఈ birthday కి మేమైతే మ్యాంగో రస్మలై కేక్ తీసుకొచ్చినాము. ఈ ఫ్లేవర్ కేక్ ట్రై చేయడం ఇదే ఫస్ట్ టైం. లాస్ట్ ఫ్యూ ఇయర్స్లో ఇండియన్ పాపులేషన్ ఇక్కడ చాలా పెరిగింది. దానివల్ల ఇక్కడ ఇండియన్ స్టోర్స్, కేక్ షాప్స్ చాలా అయినాయి. అందులో మాకు మస్తు వెరైటీస్ దొరుకుతున్నాయి.
మొత్తం దీనివల్ల అసలు.
బయట
సో ఇప్పుడు మేము ఏమేం Food అరేంజ్ చేసినామో చూద్దాం.
బ్రో, నువ్వు ఏం బ్రో ఇట్లా ఇట్లా వచ్చేస్తున్నావు?
ఇదే నేను చెప్పిన mango rasmalai cake, vanilla ice cream,
ఇప్పుడు ఇది తిన్నాక మీరు మూడు చూడండి.
vegetable salad,
ఎట్లా అంటే వాడు నాకు అచీవ్మెంట్ అయిపోయింది ఈరోజు.
raita, Mutton biryani, ఇది బయట నుండి ఆర్డర్ చేసినాం.
ఇది
వెజ్ స్ప్రింగ్ రోల్స్, ఇది కూడా బయట నుండే.
అరే సాస్ ఉంది బ్రో, పెట్టింది ఆంది స్వామి అనుకుంటా. ఆ సాస్ చాలా బాగుంది.
మేతి చికెన్ ఫ్రై, ఇది ఇంట్లో చేసింది.
అది టామరిండ్ కాదు, అది
గోంగూర చికెన్, ఇది కూడా, ఇది యాక్చువల్లీ కర్రీ లాగా కాకపోతే డ్రై అయింది. చపాతీ, ఇది బయట నుండి. అండ్ గులాబ్ జామున్, ఇవి కూడా బయట నుండే. అట్లా నైట్ ఎంజాయ్ చేస్తూ చేస్తూ 2:30 అయిపోయింది.
హాయ్ బోలో ఫిర్సే.
మీరు గనక ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe, like, share and comment.
చూడు సిగ్గుపడుతున్నావు.
Thanks for watching.